మంచు కురవటం వల్ల ఊళ్ళోని పక్షులన్నీ ఇళ్ల నుండి బయటకు రావడానికి చాలా భయపడుతున్నాయి. కాకి బిక్కుబిక్కుమంటూ అప్పుడే ఇంట్లోకొస్తుంది. కాకి అలా ఇంట్లోకొచ్చేసరికి కాకి భార్య పిచ్చుక కోపంగా చూస్తుంది.
ఏంటి ఆ చూపు? నన్ను చంపేస్తావా ఏంటి?
పొద్దుననగా వెళ్లారు కదా, నేను మీకోసం ఎదురు చూస్తూ ఉంటానని తెలుసుగా. అయినా ఇంత ఆలస్యంగా ఎందుకొచ్చారు?
ఓసై పిచ్చి మొహమా, నీకేంటే నువ్వెన్నైనా చెప్తావు. అవతల నేను ఊరి బయటకెళ్ళి నువ్వు అడిగింది తీసుకురావాలి. అసలు ఈరోజు ఇంటికి వస్తానో రాలేనోనని భయమేసింది. ఈ చలి చూసావా, చంపేస్తుందే.
అవన్నీ తరువాత, నేను తీసుకురమ్మంది తెచ్చారా లేదా?
నువ్వు పాల ప్యాకెట్ తీసుకురమ్మన్నావు, నేను అందుకే వెళ్ళాను. ఆ షాప్ వాడి దగ్గర పాల ప్యాకెట్లు లేవంట. సర్లే అని ఏదో ఒక్కటుంటే దాన్నిచ్చాడు. అది తీసుకొని వస్తూ ఉండగా దారి మధ్యలో మంచుకి అలా జారిపడ్డానంతే. ఇలా పాల ప్యాకెట్ కింద పడి పగిలిపోయింది. ఆ పాలన్నీ మంచు ముక్కలైపోయాయి. ఇందులో నా తప్పేం లేదే, దయచేసి నన్ను తిట్టకు.
చేసిందంతా చేసి ఇలా చెప్పడానికి సిగ్గులేదా? కనీసం ఆ మంచు ముక్కలైనా తీసుకొచ్చారా లేదా?
తెచ్చానే, కానీ
ఇంటి దగ్గరికి వచ్చేసరికి మళ్ళీ పడ్డారు. ఆ మంచు ముక్కలు కూడా విరిగిపోయాయి, అంతే కదా?
అరే, ఇంత కరెక్ట్గా ఎలా చెప్తున్నావే? నీకేమైనా మాయమంత్రాలొచ్చాయేంటి?
ఛీ, మిమ్మల్ని తిట్టి తిట్టి నా నోరు నొప్పొస్తుంది. కనీసం భార్య అడిగింది కదా అని తీసుకురాలేకపోతున్నారు. మీరేం మొగుడండి?
అంటే మొగుళ్లలో కూడా రకరకాల మొగుళ్ళుంటారా?
ఛ, పొండి, ఈ చలికి తట్టుకోలేకపోతున్నాను. వేడివేడిగా టీ అయినా చేసుకుందామనుకున్నాను. మీ వల్ల అది కూడా కుదరట్లేదు. కనీసం కషాయమైనా పెట్టుకుని తాగుతాను.
ఆహా, నీ చేతి కషాయం తాగి చాలా రోజులైందే. నాకు కూడా ఓ గ్లాసుడు కషాయం ఇవ్వు, చలికి తట్టుకోవాలి కదా.
కషాయం లేకపోయినా మీరు తట్టుకునేలా ఉన్నారు కదా.
అవునే, నీలాంటి భార్య ఉన్న ఏ మొగుడైనా దేన్నైనా తట్టుకొని నిలబడగలడు.
అలా కాకి పిచ్చుక మాట్లాడుకుంటూ ఉండగా అక్కడికి పావురం వస్తుంది. పావురం చాలా హడావిడిగా ఉంటుంది. ఎందుకో కంగారు పడుతుంటుంది. ఏంట్రా, ఏంటలా కంగారు పడుతున్నావు?
అక్కా, ఎలాగైనా సరే నువ్వే నాకు సాయం చేసి పెట్టాలి. బావా, నువ్వు కూడా. ముందు సాయం ఏంటో చెప్పు, అది చెయ్యాలా వద్దా అనేది నేను చెప్తాను. ఈసారి నేను సర్పంచ్గా నిలబడాలని చూస్తున్నాను. అందరూ ఓటు నాకే వేసి గెలిపించాలి. అలా చెయ్యాలంటే నేను ఈ ఊరికి ఏదో ఒకటి చెయ్యాలి కదా.
అవును చెయ్యాలి, కానీ నువ్వేం చేస్తున్నావు? ఎప్పుడు ఇంట్లోనే ఉంటూ మూడు పూటలా మెక్కుతున్నావు.
అబ్బా, వాణ్ణి చెప్పనివ్వవే. ఆహా బావా, ఈ ఊళ్ళో నన్ను అర్థం చేసుకునేవాడివి నువ్వే. మరేం లేదు బావా, ఊరి కోసం ఏది చేస్తే బావుంటుందో చెప్పు బావా.
చాలా సింపుల్ రా. ప్రతి ఇంటికి వెళ్ళి వాళ్ళకేం కావాలో అడిగితే వాళ్లే చెప్తారు కదా. అదే చేద్దామని చూశాను. కానీ చలికాలం కదా, పైగా మనూళ్ళో మంచు చూడు ఎలా కురుస్తుందో. అందరి ఇల్లు మంచు కప్పబడిపోయాయి. దానివల్ల ఎవరూ వాళ్ళ ఇంట్లో నుండి అస్సలు బయటికి రావట్లేదు. ఏం చేయాలో నాకు అర్థం కావట్లేదు బావా.
అయితే ఒక పని చెయ్యి, అందరికీ రోజు ఒక పాల ప్యాకెట్ ఇవ్వు. అప్పుడు అందరూ నువ్విచ్చిన పాలతో వేడి వేడి టీ పెట్టుకుని తాగుతారు. తర్వాత ఆ టీ తాగుతూ నీ గురించి చెప్పుకుంటారు. అలా రోజు మాట్లాడుకోవటం వల్ల వాళ్ళంతా ఖచ్చితంగా నీకే ఓటు వెయ్యాలనుకుంటారు. అప్పుడు నువ్వే సర్పంచ్ అయిపోతావు. నా ఐడియా ఎలా ఉంది తమ్ముడు?
ఆహా అక్క, ఎంత బాగా చెప్పావే. నీ వల్ల సమాజానికి ఏం లాభం చెప్పు. ఒక పని చెయ్యవే, నేను నీకు పాల ప్యాకెట్ ఇస్తాను, నువ్వు నాకు విషం ప్యాకెట్ ఇచ్చి చంపేసేయ్. లేకపోతే ఏంటే నువ్వు ఏదైనా పనికొచ్చే విషయం చెప్పంటే ఏంటి బావా ఆలోచిస్తున్నావు? బామ్మర్ది, ఏ పని చేసినా ఊరికి మంచి జరిగే పని చెయ్యి. బాగా ఆలోచించు. ఇప్పుడైతే ఈ చలి వల్ల అందరూ ఇబ్బంది పడుతున్నారు. ఆ చలి నుండి కాపాడావంటే అందరూ నీ గురించి చెప్పుకుంటారు. తర్వాత ఓట్లేసి నిన్ను గెలిపిస్తారు.
ఏంటి బావా నువ్వు, నేనేమైనా దేవుణ్ణా ఈ చలిని ఇప్పటికిప్పుడు ఆపడానికి? సరే, ముందైతే అందరికీ దుప్పట్లు పంచుతా, తర్వాత ఏం జరుగుతుందో చూద్దాం.
ఆ మంచి నిర్ణయం తీసుకున్నావు బామ్మర్ది.
ఒరే తమ్ముడు, ఆ దుప్పట్లతో పాటు ఒక పాల ప్యాకెట్ కూడా ఇచ్చావంటే అందరూ టీ చేసుకుని తాగుతారు. తర్వాత నీ గురించే చెప్పుకుంటారా.
హోరి నాయనో, ఎలా వేగుతున్నావు బావా అక్కతో? నేనిక్కడ ఉండలేను సామి, వెళ్ళిపోతున్నాను. అక్కోయ్, వెళ్తున్నా
అంటూ పావురం అక్కడి నుండి జారుకుంటుంది. ఇక పిచ్చుక కాకి ఆ చలికి వణుకుతూ భోజనం చేస్తారు. ఆ రోజు రాత్రి ఆ ప్రాంతంలో జోరుగా మంచు వర్షం కురుస్తుంది. ఊళ్ళోని అన్ని పక్షులు చాలా భయపడతాయి. ఏంటండి ఈ మంచు వర్షం విపరీతంగా కురుస్తుంది?
అవునే, నాకు అదే భయంగా ఉంది. ఈ రాత్రికి ఏం జరుగుతుందో ఏంటో.
మీరేం చెయ్యలేరా ఇప్పుడు? ఊరి పక్షుల కోసం ఏదైనా చెయ్యండి.
నేనేం చెయ్యగలను చెప్పు? ప్రకృతితో ఎప్పుడూ చెలగాటమాడకూడదు. ఏం జరుగుతుందో చూద్దాం.
రాను రాను చలి పెరుగుతుంది కదండి.
ఇదిగో నా దుప్పటి కూడా కప్పుకుని పడుకో, నన్ను మాత్రం విసిగించకు.
కాకి అలా కోప్పడడంతో పిచ్చుక మౌనంగా ఉంది. ఇక ఆ రాత్రి కష్టం మీద నిద్రలోకి జారుకుంటాయి పక్షులు. మరుసటి రోజు మెలకు వచ్చేసరికి మంచుతో ఇల్లంతా కప్పబడి ఉంటుంది. ఆ మంచు దిబ్బలను కష్టం మీద తొలగిస్తుంది కాకి. అలా ఇంట్లో నుండి బయటకొచ్చిన కాకి పిచ్చుకలకు తమ ఊళ్ళోని ఏ ఇల్లు కనిపించదు. ఇంతలో అక్కడికి పావురం పరుగు పరుగునొస్తుంది.
బావా, ఘోరం జరిగిపోయింది. మనం ఏదో ఒకటి చెయ్యాలి వెంటనే. మంచు వర్షం మన ఊళ్ళోని అన్ని ఇళ్లను ముంచేసింది బావా. అన్ని ఇల్లు ఇప్పుడు మంచుతో కప్పబడిపోయాయి. వెంటనే ఏదో ఒకటి చెయ్యి బావా. రేయ్ బామ్మర్ది, వెంటనే ఆ పలుగుపార తీసుకురా. ప్రతి ఇంటికి వెళ్ళి మనం ఆ మంచు దిబ్బలు తొలగించాలి. లేకుంటే ఊపిరాడకుండా అన్ని పక్షులు చనిపోయే ప్రమాదం కూడా ఉంది. అలాగే బావా, వెంటనే తీసుకొస్తాను
అంటూ పావురం కాకి పలుగుపార తీసుకుని ఊళ్ళోని ప్రతి ఇంటికి వెళ్తాయి. ఆ ఇంటిపై కప్పబడి ఉన్న మంచు దిబ్బలు తొలగిస్తాయి. మంచు దిబ్బలు తొలగిపోవడంతో అన్ని పక్షులు బయటకు రావటం మొదలెడతాయి. అలా కాకి పావురం కలిసి ఊళ్ళోని పక్షులన్నింటినీ కాపాడతాయి. అన్ని పక్షులు ప్రాణాలతో బయటపడడంతో కాకి గురించి పావురం గురించి మాట్లాడుకోవడం మొదలెడతాయి.
మీరు ప్రాణాలతో బయటపడడానికి కారణం పావురమే. సమయానికి ఇలా చేద్దామని చెప్పి మీ ప్రాణాలు కాపాడేలా చేసింది. ఈసారి పావురం సర్పంచ్ ఎన్నికల్లో నిలబడుతుంది. మీరంతా ఓటేసి గెలిపించాలి. బావా, సమయానికి భలే చెప్పావు. నా కోసం ఇంతలా ఎవ్వరూ చేయలేరు బావా. ఒరేయ్, ఇప్పుడే ఏదో ఒకటి మాట్లాడి వాళ్ళని నీ వైపు తిప్పుకో. ఇదే మంచి సందర్భం. ఏం చెప్పమంటావు బావా? ఏదో ఒకటి చెప్పరా, అందరూ నిన్నే చూస్తున్నారు.
కాకి అలా పావురాన్ని ఏదో ఒకటి మాట్లాడాలని చెప్తూ ఉంటే కాస్త భయం భయంగా పావురం మాట్లాడడం మొదలెడుతుంది.
నేను మీకెప్పుడూ మంచే చెయ్యాలని చూస్తాను. ఈరోజు కూడా ఇలా చేసి మీ ప్రాణాలు కాపాడాను కదా. చెప్పండి, మీరేదడిగినా చేస్తాను. మీరే నా ప్రాణం. మీకోసం ఏదైనా చేయడానికి నేను రెడీ.
అలా పావురం చెప్పగానే పిచ్చుక అందరి ముందు మాట్లాడడం మొదలెడుతుంది. అయితే మా కోసం రోజు ఒక పాల ప్యాకెట్ వేయించాలి. అలా చేయడం వల్ల మేమంతా టీ పెట్టుకుని తాగుతాం. ఈ చలికి టీ తాగి వెచ్చగా ఉంటాం. ఇలా చలికాలం తగ్గే వరకు మాకా వెచ్చదనాన్ని ఇచ్చే నీకు ఖచ్చితంగా ఓటేసి గెలిపించుకుంటాం. ఇదే ఈ ఊరి పక్షుల మాట. పిచ్చుక అక్కడికొచ్చి అలా చెప్పడంతో కాకి కోపంగా చూస్తుంది. పావురం ఆ పిచ్చుక మాటలు విని కళ్ళు తిరిగి పడిపోతుంది. కాకి వెంటనే ఒక గ్లాస్ నీళ్లు పావురంపై చల్లి పైకి లేపిద్ది.
ఏంటి బావా, దీనికి పాల ప్యాకెట్ పిచ్చి అందరి ముందు నన్ను ఇరికించేసిందే. ఇప్పుడేం చేద్దాం బావా? ఏదో ఒకటి మాట్లాడరా, దాన్ని చూస్తుంటేనే నాకు చాలా కోపం వస్తుంది. చూడండి, చలిలో వెచ్చగా ఉండడం కోసం వేడివేడిగా ఏదో ఒక టీ తాగుతాం. ఎక్కడైతే వేడుంటుందో అక్కడికే వెచ్చదనం వస్తుంది. కానీ ఇక్కడ చలుంటేనే చల్లదనముంది. ఈ చలిని
అంటూ పావురం అక్కడితో మాట్లాడడం ఆపేస్తుంది.
ఏంట్రా, ఏదో ఒకటి మాట్లాడమని చెప్పాను కదా, అలా బొమ్మలా మారిపోయావు? బావా బావా, ఇప్పుడే నాకు ఒక ఐడియా వచ్చింది. ముళ్ళుని ముళ్ళుతోనే తీయాలి కదా బావా.
ఏంట్రా నువ్వు చెప్పేది? అదే బావా, ఈ చలిని చలితోనే కొట్టాలి. అంటే మనం ఈ మంచు దిబ్బల మధ్య చాలా కష్టంగా బ్రతుకుతున్నాం కదా. కాబట్టి మనం మంచు దిబ్బలతో ఇగ్లూసిల్లు చేద్దాం. అప్పుడు చలి తీవ్రత చాలా తగ్గిపోతుంది. ఆ ఇగ్లూసిళ్లలో చలిమంట వేశామంటే ఇక చలి బాధే ఉండదు. ఏమంటావు బావా? ఒరేయ్ బామ్మర్ది, నువ్వు పెద్ద సోంబేరిగాడివనుకున్నాన్రా. కానీ నీకు కాస్తో కూస్తో తెలివుందిరోయ్. వెంటనే ఆ పని చేద్దాం.
అలా కాకి చెప్పగానే పావురం చాలా సంతోషంగా ఆ విషయం పక్షులకి చెప్తుంది. పావురం చెప్పిన దానికి అన్ని పక్షులు ఒప్పుకుంటాయి. అడవిలో ఒకరోజు సాయంత్రం సన్నగా మంచు పడుతుండగా పిచ్చుక భయం భయంగా దిక్కులు చూస్తూ కట్టెలు కొడుతూ ఉంటుంది. పిచ్చుకకి కొంచెం దూరంలో ఉన్న చెట్టు మీద దయ్యం నిలబడి పిచ్చుకనే చూస్తూ ఉంటుంది. ఇదేంటి, అప్పటి నుండి ఆ దయ్యం నన్నే చూస్తుంది? కొట్టినంతవరకు కట్టెలు కట్టుకుని ఇక్కడి నుండి వెళ్ళిపోవాలి అని పక్కకి చూస్తుంది. అక్కడ కొట్టిన కట్టెలు కనిపించవు. ఆశ్చర్యంగా దయ్యాన్ని చూస్తుంది. దయ్యం చేతిలో కట్టబడిన కట్టెలు కనిపిస్తూ ఉంటాయి. పిచ్చుకకి భయంతో చెమటలొస్తుంటాయి. వామ్మో, ఆ దయ్యం నేను కొట్టిన కట్టెలు మాయం చేసిందంటే నన్ను కూడా ఇక్కడి నుండి మాయం చేసేలా ఉంది. ఇక్కడి నుండి వెళ్ళిపోవాలి. అడవిలోకి దయ్యం వచ్చిందని నా ఫ్రెండ్స్ అందరికీ చెప్పాలి. అప్పుడే అన్నీ జాగ్రత్త పడతాయి అని అనుకుంటూ పక్కకి తిరిగింది పిచ్చుక. అంతే, నవ్వుతున్న దయ్యం తల కనిపించింది. పిచ్చుక షాక్తో చూస్తూ ఉంది.
ఏం పిచ్చుగా, నేను ఈ అడవిలోకి వచ్చానని నీ ఫ్రెండ్స్కి చెప్తావా?
అని అడగ్గానే పిచ్చుక ధైర్యం తెచ్చుకొని, చెప్తాను. నా ఫ్రెండ్స్ని నీ నుండి కాపాడుకుంటాను. లేదంటే నువ్వు అందరినీ చంపి తినేస్తావు. అది నేను చూడలేను. నా కళ్ళ ముందు నా ఫ్రెండ్స్ని తింటుంటే నేను తట్టుకోలేను. అందుకే నేను వెళ్ళి అడవిలో దయ్యం ఉంది, అది మనల్ని తినడానికి చూస్తుంది, జాగ్రత్తగా ఉండమని హెచ్చరిస్తాను.
నీ అమాయకత్వాన్ని చూస్తుంటే జాలేస్తుంది పిచ్చుక.
దయ్యాలకి తినడం తెలుసు కానీ జాలి పడడం కూడా తెలుసా?
తెలుస్తుంది పిచ్చుక. నీకు ఆకలి వేసినట్టుగా మాకెలా ఆకలి వేస్తుందో, మీకు ఎమోషన్స్ ఎలా ఉంటాయో మాకు ఉంటాయి. కాకపోతే దయ్యమనగానే చంపేస్తుందని మీరు ఫీల్ అవుతుంటారు కదా, అది నిజం చెయ్యడానికి నిజంగానే చంపేస్తుంటాం.
నీ మాటలు నాకేం అర్థం కావట్లేదు. నేను నమ్మను. నేను ఇక్కడి నుండి వెళ్ళి నా ఫ్రెండ్స్కి చెప్తాను. వాళ్ళు నా మాట ఖచ్చితంగా నమ్ముతారు, జాగ్రత్త పడతారు.
ఎక్కడికో వెళ్ళడం ఎందుకు పిచ్చుగా? నీ ఫ్రెండ్ కాకి కట్టెలు తీసుకొని నీ వైపు వస్తుంది. దానికి చెప్పి చూడు, అదేమంటుందో చూద్దాం. నేను వెళ్ళి ఆ చెట్టు మీదే ఉంటాను. నీ కట్టెలు నీ దగ్గరే ఉంటాయి.
అని దయ్యం తల అక్కడి నుండి వెళ్ళిపోతుంది. కట్టెలు గాల్లో వచ్చి పిచ్చుక దగ్గర పడతాయి. పిచ్చుక అయోమయంగా చూస్తుండగా కాకి కట్టెల మూట పట్టుకుని పిచ్చుక దగ్గరికొచ్చింది.
ఏమే పిచ్చుక, ఇంకా నీ కట్టెలు కొట్టడం పూర్తి కాలేదా?
లేదు కాకి, మరింత సమయం పట్టేలా ఉంది. నువ్వెళ్ళు, నేను కట్టెలు కొట్టుకొని వస్తాను. మన ఫ్రెండ్స్ అడిగితే కట్టెలు కొట్టుకొని వస్తున్నానని చెప్పవే.
కొట్టిన వరకు చాలు, పద పిచ్చుక.
అలా వద్దు కాకి, ఒక 10 నిమిషాల్లో కట్టెలు కొట్టడం పూర్తయిపోతుంది. అన్నింటినీ కట్టుకుని తీసుకొస్తాను. నువ్వెళ్ళు, మన ఫ్రెండ్స్ అడిగితే చెప్పు కట్టెలు తీసుకొని వస్తుందని, సరేనా?
సరే పిచ్చుక, అయినా రోజూ మా అందరికంటే ముందే కట్టెలు కొట్టుకుని వెళ్ళిపోయేదానివి కదా. ఈరోజేమైంది? ఎందుకింకా అడవిలోనే ఉన్నావు? ఏదో పోగొట్టుకునేదానిలా కనిపిస్తున్నావు. ఏం జరిగింది? ఏదైనా సమస్య ఉందా? ఉంటే చెప్పవే, చిటికెలో తీర్చేస్తాను. నా పేరు తెలుసు కదా, కాకి. క్షణంలో ఏదైనా ఖతం కావాల్సిందే.
ఆ అడవిలో the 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 అని పిచ్చుక పూర్తిగా అడవిలో దయ్యముందని చెప్పలేకపోతుంది. అయ్యో, ఇదేంటి, దావరకు వచ్చి గొంతులోనే ఆగిపోతుంది, మిగతాది బయటకు రాదా ఏంటి? హొసై కాకి, అడవిలో దయ్యముంది జాగ్రత్తగా ఉండమని చెప్దామంటే నోట్లో నుండి బయటకి మాట రావట్లేదే అని పిచ్చుక దయ్యాన్ని చూస్తుంది. చెట్టు మీదున్న దయ్యం గట్టిగా నవ్వుతూ,
ఈ అడవిలో దయ్యముందని నువ్వు చెప్పాలనుకున్న విషయం నీ నోట్లో నుండి బయటికి రాదు పిచ్చుక. ఎప్పుడైతే మీరందరూ కలిసి మాట్లాడుకుంటూ ఉంటారో అప్పుడే నేనొచ్చి అందరినీ తినేస్తాను.
అని దయ్యం నవ్వుకుంటూ ఉంటుంది. పిచ్చుక కొట్టిన కట్టెలు తీసుకుని అక్కడి నుండి కాకితో కలిసి బయలుదేరుతుంది. దయ్యం కూడా ఆ చెట్టు మీద నుండి కదిలి అలా గాల్లో వాటి వెనకాలే వెళ్తూ ఉంది. మరుసటి రోజున అడవిలో అక్కడక్కడా ఇల్లు కట్టుకుని పిచ్చుక, కాకి, పావురం, చిలుక, గ్రద్ద, కొంగ అనే పక్షులు పగలంతా వాటికి తోచిన పని చేసుకుంటూ రాత్రంతా ఒక చోట కలుసుకుని కబుర్లు చెప్పుకుంటూ ఉన్నంతలో జీవనం సాగిస్తూ ఉండేవి. ఒకరోజు రాత్రి అన్ని పక్షులు రోజూ కలుసుకునే ఇంట్లో కలుసుకుని సరదాగా మాట్లాడుకుంటూ ఉంటుంటే పిచ్చుక మాత్రం దీనంగా ముఖం పెట్టి తనలో తాను, అడవిలో నేను దయ్యాన్ని చూశానని చెప్తే వీళ్ళు నమ్ముతారో లేదో. అసలు అడవిలో దయ్యం ఎలా వచ్చింది? ఎక్కడి నుండొచ్చింది? నాకే 2-3 సార్లు ఎందుకు కనిపించింది? మిగతా పక్షులకు కనబడినట్టు లేదు. అందుకే అవేవీ దయ్యం గురించి మాట్లాడుకోవట్లేదు. నాలా ఆలోచించటం లేదు. రోజూ మాట్లాడుకునే సరదా మాటలే మాట్లాడుకుంటున్నారు. ఇప్పుడు నేను దయ్యం గురించి చెప్తే భయపడిపోతారనుకుంటాను. కానీ దయ్యం అనే మాట నా నోట నుండి బయటికి రావట్లేదే అనుకుంటూ ఉండగా కబుర్లు చెప్పుకుంటూ నవ్వుతున్న పావురం దిగులుగా ఉన్న పిచ్చుకను చూసింది. అప్పుడు పావురానికి పిచ్చుక ఫోన్ చేసి మాట్లాడాలని చెప్పిన విషయం గుర్తొచ్చింది.
అరే, తోటి పక్షులతో మాట్లాడుతూ పిచ్చుక ఫోన్ చేసిన విషయమే మర్చిపోయాను. ఇప్పుడు గుర్తొచ్చింది కదా, ఇప్పుడు పిచ్చుకను అడుగుతాను
అని లోలోపల అనుకుని పైకి గట్టిగా,
అందరూ కాసేపు మౌనంగా ఉండండి. పిచ్చుక నాకు ఫోన్ చేసి ముఖ్యమైన విషయం చెప్తానని చెప్పింది. అదేంటో ఇప్పుడు తెలుసుకుందాం
అంటూ చెప్పింది. అప్పుడు అన్ని పక్షులు పిచ్చుకని చూస్తాయి.
ఇప్పుడు చెప్పవే పిచ్చుక, ఏదో ముఖ్యమైన విషయం చెప్పాలని నాకు ఫోన్ చేశావు. నా ఇంటికి కూడా వస్తానన్నావు. ఏంటా ముఖ్యమైన విషయం? ఏంటి పావురమా, పిచ్చుక నీకు ఫోన్ చేసి ముఖ్యమైన విషయం చెప్పాలని నిన్ను కలుస్తానందా? అవునే, కావాలంటే పిచ్చుక ఇక్కడే ఉంది కదా, దాన్నే అడుగు. నాకు ఫోన్ చేసిందో లేదో అదే చెప్తుంది.
నిజమా పిచ్చుక? సరే, ఆలస్యం చేయకుండా ఆ విషయం ఏమిటో చెప్పు. చెప్పాలని నాకు ఉంది కొంగ, కానీ చెప్పలేకపోతున్నా. The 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 ఇది మాత్రమే గొంతులో నుండి బయటకొస్తుంది. అంతేగాని దాంతో కలిసిపోతున్న పూర్తి పదం మాత్రం బయటకు రావట్లేదు. ఏంటి పిచ్చుక, తమాషా చేస్తున్నావా? దా మాత్రమే గొంతులో నుండి రావటమేంటి? మిగతా పదాలు రాలేకపోవటమేంటి? దాదా అంటే మేమేమనుకోవాలి? ఈ అడవిలో ఎక్కడైనా డబ్బుందనుకోవాలా, లేదంటే ధనముందనుకోవాలా, లేదంటే దరిద్రం ఉందనుకోవాలా? ఏమనుకోవాలి? అయ్యో చిలుక, ఇవేవీ కావు. ఇంకా ఇంకా దా మీద మొదలయ్యే పదాలు చెప్పుకుంటూ వెళ్ళు. నేను చెప్పాలనుకున్నది నీ నోటిలో వస్తే నేను అది అంటూ తలూపుతాను. నా బాధ అర్థం చేసుకోండి, మనం ఆపదలో ఉన్నాం అని పిచ్చుక చెప్తుంటే పావురం, కొంగ, చిలుక, గ్రద్ద, కాకి అన్నీ విచిత్రంగా చూస్తుంటాయి. వాటి చూపులో పిచ్చుకకి పిచ్చి పట్టినట్టుగా ఉందని అర్థమవుతుంది.
పిచ్చుక, ఏంటే ఇదంతా?
అన్నీ మాట్లాడుతున్నాను గాని మనకొచ్చిన ఆపద గురించి చెప్పలేకపోతున్నాను. మనకి ఆపద వచ్చిందా? ఏం ఆపదొచ్చింది? ఎక్కడి నుండొచ్చింది? ఏంటి ఆపద? ఎవరు తీసుకొచ్చారు? చెప్పు పిచ్చుక. ఆ ఆపద పేరేంటి? ఎప్పుడొస్తుంది? ఎలా వస్తుంది? ఎవరికి ముందుగా వస్తుంది?
ఏ చిలుక, ప్రశ్న మీద ప్రశ్న వేస్తూనే ఉంటావా? కొంచెం టైం ఇవ్వు.
అదే మాకు అర్థం కావట్లేదు పిచ్చుక. అన్నీ ఇంత బాగా మాట్లాడుతున్న నువ్వు వచ్చిన ఆపద గురించి దాని చెప్తూ ఆగిపోతున్నావు, ఆ తర్వాత అని కొంగ అంటుండగా అక్కడికి దయ్యం వచ్చింది. అన్నింటినీ చూస్తూ,
దా తరువాత దయ్యం వస్తుంది అంటే రెండు కలిపితే దయ్యం అంటే నేనే.
అని దయ్యం గట్టిగా నవ్వుతుంది.
అప్పుడు పక్షులన్నీ దయ్యాన్ని చూసి హడలెత్తిపోతాయి. ఆ ఇంట్లో నుండి పారిపోవాలని చూస్తుంటాయి. కాని దయ్యం తలుపేస్తుంది. పక్షులన్నీ భయం భయంగా దయ్యాన్ని చూస్తుంటాయి.
ఎప్పటిలాగే అందరూ వచ్చి చలిమంట దగ్గర కూర్చొని మాట్లాడుకుంటూ ఉండండి. నాకు నచ్చిన వాళ్ళని నేను తీసుకొని తింటాను. మీరు మాత్రం నన్ను చూడకుండా నేనిక్కడ లేనట్టుగానే మాట్లాడుకోవాలి. అదే ఇంతకు ముందు నేను రాకముందు మాట్లాడుకున్నారు కదా, అలాగే ఇప్పుడు మాట్లాడుకోవాలి
అని దయ్యం చెప్పగానే పక్షులన్నీ భయం భయంగా చలిమంట కాసుకుంటూ ఉంటాయి. దయ్యం మాత్రం వాటి వెనకాలే తిరుగుతూ వాటిని చూస్తూ,
చెప్పండి, మీలో ముందుగా ఎవరిని తినాలి? ఎవరి మాంసం బావుంటుంది? నువ్వు చెప్పు కాకి, నేను ముందుగా ఎవరిని తినాలి?
నేను మాత్రం బాగుండను దయ్యమా, నన్ను చూస్తున్నావు కదా, నేనెంత నల్లగా ఉన్నానో. ఇంత నల్లగా నన్ను నువ్వు ఎలా తింటావు చెప్పు. నేనేమాత్రం రుచిగా ఉండను, నన్ను వదిలిపెట్టు.
ఓహో కాకి, నేను నిన్ను ఎవరిని తింటే బావుంటుందో చెప్పమని అడుగుతున్నానంతే, నేను తింటానని చెప్పట్లేదు.
గ్రద్దని తిను, అది బాగుంటుంది. చాలా మాంసం తింటుంది, రుచిగా ఉంటుంది
అని కాకి చెప్పగానే దయ్యం టక్కున గ్రద్దని పట్టుకుని తినేస్తుంది. మిగతా పక్షులు భయపడుతుంటాయి. దయ్యం అన్నింటినీ చూస్తూ,
పావురమా, ఇప్పుడు నువ్వు చెప్పు, ఎవరిని తినాలి?
కొంగని తిను, అది చాలా చేపలు తిని బాగా రుచిగా ఉంటుందనిపిస్తుంది.
అనగానే దయ్యం కొంగని తినేస్తుంది. మిగతా పక్షులు భయపడుతూ మళ్ళీ దయ్యాన్ని చూస్తుంటాయి. అలా దయ్యం ఒకదాన్ని అడుగుతూ మరొక పక్షిని తింటూ చివరకు పిచ్చుకని కూడా తింటుంది. తర్వాత సంతోషంతో ఆ ఇంట్లో నుండి వెళ్ళిపోయి అడవిలో తిరుగుతూ ఉంటుంది.